maharashtra జార్ఖండ్లో ఎన్నికల సందడి మొదలైంది. రెండు రాష్ట్రాల్లో పోలింగ్ కొనసాగుతుంది. సాయంత్రం ఆరు వరకు పోలింగ్ జరగనుంది. మహాయుతి, మహా అఘాడి ప్రజలు ఎటువైపు? ఇదే ఇవాళ maharashtra ప్రజలు తేల్చుకోబోతున్నారు. రెండు కూటముల మధ్య హోరాహోరీ పోరు ఉండనుంది. నేడు మహారాష్ట్రలోని మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు ఒకే దశలో జరుగుతున్నాయి. మొత్తం నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అభ్యర్థులు బరిలో ఉండగా వీరిలో రెండు వేల ఎనభై ఆరు మంది ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు. వీరి భవిష్యత్తును రాష్ట్రంలోని తొమ్మిది పాయింట్ ఆరు మూడు కోట్ల మంది ఓటర్లు తేల్చబోతున్నారు.
ఇంతకు ముందు అయితే మాకు ఫ్యూచర్లో ఏదన్నా మంచిగా కావాలని చేస్తున్నాము. ఫైవ్ ఇయర్స్ మాకు డెవలప్ అనేది ఇప్పటి వరకు కాలేదు. ఎందుకంటే ముందు ముందు ఎలా ఉండేనో ఏందో గతం గత. ఇప్పుడైతే మాకు ఉన్న ఎమ్మెల్యే ప్రత్యేకంగా.
maharashtra జార్ఖండ్లో ఎన్నికల సందడి మొదలైంది. రెండు రాష్ట్రాల్లో పోలింగ్ కొనసాగుతుంది. సాయంత్రం ఆరు వరకు పోలింగ్ జరగనుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, అక్కడ పోలింగ్ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాత్రి, మహారాష్ట్రలో ఉదయం ఏడు గంటల నుంచి కూడా పోలింగ్ ప్రక్రియ అయితే ప్రశాంత వాతావరణంలో కొనసాగుతుంది. రెండు వందల ఎనభై నియోజకవర్గాలకు సంబంధించి ఒకే దఫాలోనైతే ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ నెల ఇరవై మూడున కౌంటింగ్ అయితే జరగనుంది. ఈ నేపథ్యంలో మహారాష్ట్రలోని మావో మావోయిస్టు ప్రభావిత ప్రాంత కేంద్రాలపైన అయితే ఇటు పోలీసులు అయితే ప్రత్యేక నిఘానైతే ఏర్పాటు చేశారు. గడ్చిరోలి జిల్లాలో పదహారు వేల మంది పోలీసులతోటి ఇటు కట్టుదిట్టమైన నిఘాను ఏర్పాటు చేయడంతో పాటు నూట ముప్పై అత్యాధునికమైన డ్రోన్లతో అయితే ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి పోలింగ్ అయితే కొనసాగిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ ఓవైపు ఇటు maharashtra ఎన్నికలకు సంబంధించి ఒక లక్ష ఒక లక్ష ఒక లక్ష maharashtra ఎన్నికలకు సంబంధించి ఓవరాల్ గా తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు వినియోగించుకున్నారు ఇటు ఓటర్లు. పూర్తిగా ఇటు maharashtra ఎన్నికలకు సంబంధించి ఒక లక్ష నూట ఎనభై ఆరు పోలింగ్ స్టేషన్లు అయితే ఏర్పాటు చేశారు అధికారులు. ఈ ఎన్నికలకు సంబంధించి ఆరు లక్షల మంది సిబ్బందిని అయితే ఏర్పాటు ఏర్పాటు చేశారు. దాదాపుగా ఉదయం నుంచి కూడా ఆ ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండానైతే పోలింగ్ కేంద్రాల వద్దనైతే పటిష్ట బందోబస్తు బస్తీ ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఎన్నికలకు సంబంధించి అధికార పార్టీ అయినటువంటి బీజేపీ సారథ్యంలో ఉన్నటువంటి మహాయుతితో పాటు విపక్ష పార్టీ అయిన మహావికాస్ అఘాడి రెండు పార్టీల మధ్యనైతే హోరాహోరీ ఆ ఎన్ని పోటీ అయితే ఉంది. అంతేకాకుండా ఓవరాల్ గా ఈ రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి నాలుగు వేల నూట ముప్పై ఆరు మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా దీనిలో స్వతంత్ర అభ్యర్థులు అయితే రెండు వేల ఎనభై ఆరు మంది అయితే ఉన్నారు. అంతేకాకుండా ఇటు ఇరు పార్టీలకు కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ పార్టీ కూడా ఇటు రెబల్స్ బెడనైతే బెడదనైతే ఉంది. రెండు పార్టీలకు సంబంధించి నూట యాభై యాభై ఆరు మంది ఇటు రెబల్స్ గానైతే దిగిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మహాయుతి మహాయుతి పక్షంలో బీజేపీ అత్యధికంగా నూట నలభై తొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో బరిలో ఉండగా శివసేన షిండే వర్గానికి సంబంధించి ఎనభై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తుండగా NCP Ajit కు సంబంధించి యాభై చోట్లనైతే పోటీ చేస్తున్నారు.
Okay.
అంతేకాకుండా ఇటు కాంగ్రెస్ కు సంబంధించి.